హెల్తీగా ఉండడం అనేది కాస్ట్లీనే కాదు అసలు. అన్హెల్తీగా ఉండడం అనేది చాలా కాస్ట్లీ. ఆరోగ్యంగా ఉండాలంటే ఖర్చు చాలా తక్కువ. ఆరోగ్యంగా ఉండాలంటే అండి, ఇంట్లో ఫుడ్ తినాలి, స్వచ్ఛమైన నీరు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, మంచిగా నిద్రపోవాలి, పొద్దున్న లేచి కొంచెం వ్యాయామం చేసుకోవచ్చు, యోగా చేసుకోవచ్చు. అనారోగ్యంగా ఉండాలని అంటే స్మోక్ చేయాలి, తాగాలి, బయట ఫుడ్ తినాలి ఫ్రీక్వెంట్గా, నిద్ర అలవాట్లను పాడు చేసుకోవాలి, ఎక్కువ ఖర్చు పెట్టుకొని అనారోగ్యం కొని తెచ్చుకోవాలి. ఆరోగ్యం పాడైన తర్వాత నాలాంటి వాడి దగ్గరకు వచ్చి ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకోకూడదంటే ఆరోగ్యమైన కరమైనటువంటి సూత్రాలు పాటించాలి. అనారోగ్యం తెచ్చుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలని అంటే ఇవన్నీ మీరు హ్యాబిట్స్ డెవలప్ చేసుకొని పాడు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరే తేల్చుకోండి, తక్కువ ఖర్చు పెట్టి ఆరోగ్యంగా ఉంటారా లేకపోతే